Hi అండి, welcome back to my channel stay with Bindu. ఈరోజు మీకోసం ఒక కొత్త రెసిపీతో వచ్చేసానండి. కోడిగుడ్డు ఉల్లికారం చాలా టేస్టీగా స్పైసీగా ఎలా చేసుకోవాలో ఈ వీడియో అంతా చూసేసి సింపుల్గా నేర్చేసుకోండి. చాలా సింపుల్గా చేసేస్తాను, మీరు కూడా సింపుల్గా నేర్చేసుకోండి. ఫస్ట్ మనకు కావాల్సిందే ఎగ్స్ అండి. ఎగ్స్ బాయిల్ చేసుకోవడానికి మీరు గ్యాస్ ఎక్కువ యూస్ చేయాల్సిన అవసరం లేదు. నేనైతే ఇక్కడ ప్రెషర్ కుక్కర్లో పెట్టేస్తున్నాను. ఇది ఒక ఫైవ్ ఎగ్స్ తీసుకుంటున్నాను. ఒక గుడ్డు హాఫ్ మునిగే అంత దాకా వాటర్ పోసుకొని ఒక టేబుల్ స్పూన్ దాకా సాల్ట్ యాడ్ చేసుకొని హైలో పెట్టేసుకొని ఒక త్రీ విజిల్స్ వస్తే సరిపోతుందండి. ఎగ్ అనేది బాయిల్ అయిపోతుంది. ఎగ్స్ అనేవి బాయిల్ అయిపోయే లోపండి మనం వెల్లుల్లి కారం ప్రిపేర్ చేసుకున్నాము. ఈ వెల్లుల్లి కారంకి ఒక వెల్లుల్లి మొత్తం తీసేసుకొని మొత్తం మొత్తం ఒలిచేసుకొని మనం తొక్కు తీయాల్సిన పని లేకుండా ఒక్కొక్కటి సపరేట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకుందాం. దీంట్లో కారం వచ్చేసి ఒక ఫైవ్ టేబుల్ స్పూన్ దాకా నేను యాడ్ చేసుకుంటున్నాను. మీకు స్పైసీనెస్ కొంచెం తగ్గించుకోవాలి అనుకుంటే ఇంకొంచెం తగ్గించుకొని యాడ్ చేసుకోవచ్చు. ఇంకా ఎక్కువ కావాలి అనుకుంటే ఇంకో టేబుల్ స్పూన్ యాడ్ చేసుకోవచ్చండి. ఇట్లాగా పేస్ట్ లాగా కొంచెం పేస్ట్ లాగా మనకి వస్తే సరిపోతుంది. చూడండి, వెల్లుల్లి కారం ఇది మనకి కర్రీలోకి సరిపోతుందండి. ఈ విధంగా మనం పట్టుకొని మనకి ఎన్ని టేబుల్ స్పూన్స్ అయితే కావాలో అన్ని టేబుల్ స్పూన్ మనం పక్కన పెట్టుకుందాం. మిగతా కారానికండి మనం ఇంకా ఎక్స్ట్రాగా కొంచెం కారం యాడ్ చేసుకొని మనం పౌడర్ పట్టేసుకొని ఈ వెల్లుల్లి కారం సపరేట్గా ఏమైనా కర్రీస్లో కానీ అప్పటికప్పుడు ఏమైనా ఫ్రై చేసుకున్నా దాంట్లోకి వేసుకోవడానికి ఈ కారం చాలా బాగుంటుంది. ఇట్లాగా ఇది ప్రిపేర్ చేసుకున్నప్పుడు ఏమైనా కొంచెం వెల్లుల్లి కారం మిగిలితే కొంచెం కారం యాడ్ చేసుకొని మొత్తం బ్లెండ్ చేసుకొని ఒక కంటైనర్లో పెట్టేసుకొని స్టోర్ చేసేసుకోండి. ఇప్పుడు మనం ఉల్లిపాయలు ఒక ఫోర్ తీసుకుంటున్నానండి, మీడియం సైజ్వి. మనం చిన్న చిన్నగా కట్ చేసేసుకున్నాము. చిన్న ఉల్లిపాయలు కదా అండి, ఒకవేళ పెద్దవి అనుకుంటే ఒక టూ తీసుకుంటే సరిపోతుంది. మనం ఆనియన్స్ ఎక్కువ వేస్తే దానికి తగ్గట్టు మనం కారం కూడా యాడ్ చేసుకోవాలండి. ఎందుకంటే మనం ఆనియన్ యాడ్ చేసే కొద్దీ స్వీట్నెస్ వస్తుంది కాబట్టి స్వీట్నెస్ని మనం పోగొట్టుకోవడానికి మనం స్పైసీనెస్ పెంచుకోవాలి. ఎగ్స్ అనేవి బాయిల్ అయిపోయినాయండి. చూడండి, మనకి ఎగ్స్ బాయిల్ అయినాయా లేదా అని తెలియటానికి ఎగ్ అనేది క్రాక్ అవుతే సరిపోతుందండి. చూడండి, క్రాక్ అయిపోయినాయి. హాట్ వాటర్ పారబోసేసి కూల్ వాటర్ పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ ఉంచేసుకొని మళ్ళీ ఆ వాటర్ పారబోసి మళ్ళీ కూల్ వాటర్ పెట్టుకొని మనం ఎగ్ అనే తోలు పైన తీసేస్తే వచ్చేస్తుందండి షెల్ మొత్తం. ఇప్పుడు ఆ ఎగ్స్ అన్నిటికన్నీ మనం సన్నగా ఘాట్లు పెట్టేసుకున్నాం. ఒక రెండు మూడు అట్లాగా ఘాట్లు పెట్టేసుకొని పక్కన పెట్టేసుకుందామండి. దీనికి ఆయిల్ ఎక్కువ పడుతుంది కాబట్టి ఒక టూ టేబుల్ స్పూన్ దాకా త్రీ టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ యాడ్ చేసుకొని తాలింపుకి తాలింపు గింజలు మనం యాడ్ చేసుకున్నామండి. అది కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత మనం ముందుగానే కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ మనం యాడ్ చేసుకున్నాము. ఆనియన్స్తో పాటు మనం నేను ఒక టూ చిల్లీ యాడ్ చేస్తున్నానండి, ఎండుమిర్చి. మీకు కావాలి అనుకుంటే పచ్చిమిర్చి అయినా యాడ్ చేసుకోవచ్చు, కానీ పచ్చిమిర్చి యాడ్ చేసుకోవటం వల్ల ఇంకా స్పైసీనెస్ అనేది పెరుగుతుంది.
అండి మొత్తం ఫ్రై అయిపోయింది కదండి. ఇట్లాగా ఫ్రై అయిపోతే సరిపోతుంది. దీంట్లో దీంట్లో ఒక పావు టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ నేను యాడ్ చేస్తున్నానండి. మీకు వద్దు అనుకుంటే స్కిప్ చేసుకోవచ్చు, కానీ ఇక్కడ నేను యాడ్ చేసుకుంటున్నాను. ఇది యాడ్ చేసుకున్నాక మనం ముందుగానే గ్రైండ్ చేసి పెట్టుకున్న వెల్లుల్లి కారం మనం యాడ్ చేసుకున్నాము. ఈ వెల్లుల్లి కారం, ఆనియన్స్, ఆయిల్ అంతా కలుపుకునేలాగా కొంచెం జర టైం పట్టినా బాగా మిక్స్ చేసుకోండి. కొంచెం ఈ కారం అనేది ఆయిల్లో కొంచెం ఫ్రై అవుతేనే ఆ టేస్ట్, ఫ్లేవర్ అనేది మనకు బయటకు వస్తుందండి. మనం ఫ్రై కాకముందే ముందుగానే మనం దించేసి అయిపోయింది కదా అని దించితే టేస్ట్ అనేది చేంజ్ అయిపోతుంది. సో బాగా మిక్స్ చేసుకొని మనం మిక్స్ చేసే కొద్దీ ఆయిల్ అనేది బయటికి రావాలండి కొంచెమైనా, అట్లాగా మిక్స్ చేసుకోండి. ఈ కారానికి తగ్గట్టు మనం సాల్ట్ యాడ్ చేసుకున్నాము. కొంతమందికి ఈ కారంలో సాల్ట్ అడ్జస్ట్ చేసుకోవటం అర్థం కాదు కాబట్టి మీరు కొంచెం వేడిగా ఉన్నప్పుడే అన్నంలో కలిపేసుకొని అప్పుడు సాల్ట్ అడ్జస్ట్ కాకపోతే ఆ వేడి మీద ఆ కారంలో మీరు ఆ సాల్ట్ అనేది యాడ్ చేసుకుంటే సరిపోతుందండి. ముందుగానే బాయిల్ చేసి పెట్టుకున్న ఎగ్స్ అనేవి ఈ కారంలో కలిపేసుకున్నామండి. బాగా మిక్స్ చేసుకున్నాము. ఒక ఫైవ్ మినిట్స్ దాకా మనం ఇట్లా మిక్స్ చేసుకుంటా మూత పెట్టేసి పక్కన పెట్టుకున్నామండి. చాలా ఈజీగా ప్రిపేర్ అయిపోయింది కదండి కోడిగుడ్డు ఉల్లికారం. చాలా టేస్టీగా ఉంటుంది. వేడి వేడి అన్నంలో కలుపుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. విత్ my experience చాలా టేస్టీగా ఎమ్మీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్, రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. చాలా ఈజీగా మీకోసం రెసిపీస్ అన్ని షేర్ చేస్తున్నాను. సో సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దని. Thanks for watching.